Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియో ఏంటంటే నాదొక రిక్వెస్ట్ అండి. చాలామంది రాగి జావ చేసుకునే వాళ్ళకి ఇది యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. జనరల్గా రాగి జావ చేసుకోవాలి అనుకునే వాళ్ళు సూపర్ మార్కెట్లో రెడీమేడ్గా దొరికే రాగి పిండి అనేది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. బట్ నా సజెషన్ ఏంటంటే అలా డైరెక్ట్గా తీసుకోకుండా ఇక్కడ నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. బయట రెడీమేడ్కి మనం చేసుకునేదానికి చాలా వేరియేషన్ అయితే ఉంటుంది. దానికి ముందుగాను ఇక్కడ ragulu తీసుకున్నానండి. ఇవి మనకి బయట సూపర్ మార్కెట్లో దొరుకుతాయి కదా. ఈ ragulu అనేది ఒక కేజీ దాకా తీసుకున్నాను. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి, ragulu అనేది చూడ్డానికి చాలా ఫ్రెష్గా అనిపిస్తాయి. బట్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది వాష్ చేయకముందు ఇలా ఒక గిన్నెలోకి వేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు వీటిని వాష్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా వెడల్పాటి గిన్నెలో ragulu వేసుకొని నిండా నీళ్లు పోసేసుకొని ఇలా బాగా కలుపుకుంటూ ఇలా చేత్తో వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా క్రష్ చేస్తున్నట్టు కలుపుకుంటే ఇక్కడ చూడండి వాటర్ అనేది ఎలా వచ్చాయో. రాగుల్లో చూడడానికి ఫ్రెష్గా ఉన్న చాలా మట్టిగా అయితే కనిపిస్తున్నాయి కదా. సో ఒక పది నిమిషాలు కష్టపడితే మనం healthy గా చేసుకోవచ్చండి. బయట ఇలా నీట్గా చేస్తారా, చేయరు కదా. సో కొంచెం టైం స్పెండ్ చేసుకొని మనకి వీలు కుదిరినప్పుడే ఇలా చక్కగా ragulu తెచ్చుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకుంటే చాలా healthy గా ఉండొచ్చు. బట్ బయట రెడీమేడ్గా తీసుకొచ్చే వాటిలో కల్తీ జరగవచ్చు, ఇలా నీట్గా వాష్ చేయకపోవచ్చు, అవన్నీ మనం చూడట్లేదు కదా. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఇలా చక్కగా తెచ్చుకొని ఎంత జస్ట్ అండి ఒక టెన్ మినిట్స్లో ఈ ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు. మీకు తెలుసా, మన అమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మ వాళ్ళు కానీ ఇలా జాలిస్తూ కడుగుతూ ఉండేవాళ్ళు. ఎందుకంటే వాటిలో ఇసుక కూడా వస్తుందంట. ఇదనే కాదు, మినప్పప్పు కానీ ఏవైనా చిరుధాన్యాలు కానీ ఏవైనా ఇలా జాలిస్తూ ఉంటే వాటిలో ఇసుక అనేది వస్తూ ఉంటుందంట అని అమ్మ చెప్పింది. సో ఇవన్నీ కూడా ఇలా జాలించుకుంటూ ఒక గిన్నెలోకి వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న వాటిని ఎండలో కా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కాసేపు ఆరబెట్టుకోండి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఒక గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత ఇలా చక్కగా ఒక క్లాత్ వేసేసుకొని ఎండలో ఆరబెట్టేసుకోవాలి.
ఇవన్నీ కూడా ఆరిపోయిన తర్వాత మరకి పంపించి ఇలా పిండి పట్టించేసుకున్నామండి. చూడండి ఇక్కడ ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇలా మర పట్టించేసుకొని ఒక స్టీల్ డబ్బాలో వేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే అమ్మ చెప్పినట్టుగా ఒక డబ్బాలో వేసేసుకొని అది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కూడా ఫ్రెష్గా ఉంటుందని చెప్పింది అమ్మ. సో నేను ఎప్పుడైనా కానీ ఇలా రాగి పిండి పట్టించుకున్నప్పుడు ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసేసుకుంటానండి. ఇలా అంతా కూడా చక్కగా డబ్బాలో వేసుకొని మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న తర్వాత మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ రాగి పిండితో నేను రాగి జావ ఎలా చేసుకుంటున్నానో చూపిపోతున్నానండి. సో ఫస్ట్ ఒక గ్లాస్ వాటర్ తీసేసుకున్నాను. ఇవి కొంచెం బాయిల్ అయిన తర్వాత ఈ రాగి పిండి అనేది యాడ్ చేసుకుంటాను అనమాట. సో ఇప్పుడు ఈ రాగి పిండి పట్టించేసాం కదా, దానిలో నుంచి టూ టేబుల్ స్పూన్స్ రాగి పిండి ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకి ఉండలు లేకుండా చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని సాఫ్ట్గా పేస్ట్ లాగా రావాలన్నమాట. సో ఇలా కలిపేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను బెల్లం అనేది యాడ్ చేస్తున్నానండి స్వీట్నెస్ కోసం, just two or three tablespoons అనమాట. సో ఇక్కడ మరుగుతున్నాయి కదండి, ఈ నీళ్ళల్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న రాగి మిశ్రమాన్ని వేసేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ two or three tablespoons వరకు బెల్లం యాడ్ చేస్తున్నానండి స్వీట్నెస్ కోసం. ఇప్పుడు బెల్లం కూడా యాడ్ చేసుకొని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పాటు మరిగించుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకొని మరిగించేసుకోవాలి. ఇప్పుడు ఈ మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని తాగేయడమే అనమాట. సో అంతేనండి. నేను బయట రెడీమేడ్ దానికి ఇప్పుడు మనం ఫ్రెష్గా ragulu తెచ్చుకొని చేసే వాటికి వేరియేషన్ చెప్పాను కదా. నెక్స్ట్ టైం మీరు జావ చేసుకోవాలి అన్నప్పుడు ఇలా కొంచెం టైం తీసుకొని చేసుకుంటే మనం healthy గా చేసుకోవచ్చు కదా అన్న విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thanks for watching.